వెన్నెల మచ్చా, వెన్నెల నన్ను చూసి కట్టుకట్టిందిరా. రోజు ఇలా టచ్లు హగ్గులు ఉంటే అంతకంటే ఇంకేం కావాలరా.
అరే రమేష్గా, వీడికి సిగ్నల్ అందితే ఆపడం కష్టరా.
రే ఆపండ్రా మీరు మీ కౌంటర్లు. వెన్నెల నా గాయానికి కట్టుకట్టి పదే పదే నన్ను చూసి నవ్వుతుందంటే నన్ను లవ్ చేస్తున్నట్టే కదరా.
అమ్మ నీ సిగ్గో, ఈ మాత్రం దానికేనా? మొన్న క్లాస్లో రోజా నాకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది మామా.
ఏంట్రా ఈడు, నిజమే అంటావా?
నీకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చిందా? కథలు బాగా అల్లుతున్నావురా. అయినా ఎప్పుడో ఇచ్చిందని చెప్తున్నావు, నాకు ఇప్పుడే రియల్ కిస్ ఇచ్చిందిరా కోమలి. మాదిరా లవ్ అంటే.
<laughs> గురువుగారు, ఆ కిస్ ఇచ్చింది కోమలి కాదు, మన స్వీపర్ కోటమ్మ.
ఛే, కథలకు పేపర్లు.
రే వెన్నెల వెళ్ళిపోతుందిరా.
వెళ్ళిపోని.
అబ్బా రేపు మళ్ళీ వస్తుందిరా, ఎందుకంత తొందర? ఊరికే వెన్నెల వెన్నెల అని కలవరిస్తావు. ఛీ.
అరే బాబాయ్ ఏదైనా మంచి ఐడియా చెప్పరా.
వాడిని అడుగుతావేంటి మామా? వాడేమైనా లవ్ College ప్రొఫెసర్ అనుకుంటున్నావా ఏంటి?
ఆపండ్రా. ఆండ్రాయిడ్ ఫోన్స్లో పనికి మన యాప్స్లో తయారయ్యారు. మిమ్మల్ని అడగడం నాది బుద్ధి తక్కువ. ఎస్ హే జరగరా.
భలే ఐడియా వచ్చిందిరా వీడికి.
ఏం మాట్లాడాలరా?
కానీ చెప్పు చెప్పు.
ఏదో మాట్లాడు.
వెన్నెల, నిజం చెప్పనా, నువ్వు అచ్చం బాపు గీసిన బొమ్మలా ముగ్ధ మనోహరంగా ఉంటావు.
ఇంక చాలే నీ పొగడతలు. అవును, నీ దెబ్బ తగ్గిందా?
అక్కడ తగ్గింది కానీ ఇక్కడ మొదలైంది. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు నీతోనే మాట్లాడాలని, నీతోనే ఉండాలనిపించింది. దీన్ని ప్రేమంటారో ఏమో నాకు తెలియదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీకు కూడా నేనంటే ఇష్టమైతే రేపు నీ చేతికి గోరింటాకు పెట్టుకొని వస్తావా?
రే మామా,
రే మమ్మా.
ఏమైంది? సరేరా, టైం అవుతుందిరా. డార్లింగ్, టైం అవుతుందిరా, వెళ్దాం.
ఓకే మామా, బాయ్.
ఓకే మామా, బాయ్.
బాయ్.
ఏ షోకి వెళ్దాం?
నైట్ షోకి వెళ్దాం. రే మామా, ఏంట్రా ఇక్కడ?
రేయ్ రేయ్,
ఏమైందిరా వీడికి? ఏం చెప్పట్లేదు?
అరే మాట్లాడవేంట్రా?
Good morning sir.
Very good morning. Sit down, sit down. Today's topic is about Romeo and Juliet. There will be none without knowing them. I hope everybody knows them.
ఓహో,
అలా రోమియో జూలియట్ అంగీకారం కోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటాడు.
అబ్బా, టెన్షన్ పెట్టకే, ఆ చేతిలో ఏముందో చూపించవే.
జూలియట్ తన అంగీకారాన్ని అలవోకగా తెలియజేస్తుంది.
Yeah, got it.
<laughs>
Congrats రా మామా, success.
Silence, silence.
Sorry sir.
See you tomorrow. ఏంటీడు?
అబ్బా.
ఇంత లేట్ నైటు వీడియోలు చూస్తున్నాడంటే
ఏ
కరెక్ట్, నేను అనుకున్నదే కరెక్ట్.
అబ్బా.
దొరికాడు.
ఓ
ఈ టైంలో ఈయన ఫోటో ఎందుకు చూస్తున్నావురా?
ఓ గుర్తొస్తాను.
చెయ్యి మూసుకొని పడుకో.
రేయ్, ఏంట్రా లవ్వా? నా హిస్టరీ ఏంటో తెలుసా?
భయ్యా, వీటితో డిస్కషన్ ఏంటి? ప్యాకప్ చేద్దాం.
గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేయాలంటే ఒక రేంజ్ కావాలరా. అయినా నీలాంటి లో క్లాస్ గానికి అలాంటి హై క్లాస్ అమ్మాయి కావాల్సి వచ్చిందిరా. డిస్కోలు, పబ్లు, టెక్లు, ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా. నా వన్ డే బిల్ 2 lakhs. అంతెందుకు, నేను వాడే కాస్ట్యూమ్స్ కూడా ల్యాక్స్లో ఉంటాయి. అలాంటిది నన్ను కాదని నిన్ను ప్రేమించిందంటే సంథింగ్ సంథింగ్ ఏదో చేశావు.
నిజంగా ప్రేమ గుడ్డిదంటారు కదా bro.
Yes, he's going to be a really blind.
రేయ్!
ఏంట్రా చేయలేస్తుంది? దించు.
అరే విక్కీ, నీ లక్కీ నెంబర్ ఎంతరా?
I think 4.
You are correct bro.
I think ఈ లవ్ బాయ్ నెంబర్ 4. దానికోసం నువ్వు రిస్క్ చేయొద్దు, దాన్ని నాకు వదిలేయ్. అయినా కాస్ట్లీ అమ్మాయిలు కాస్ట్యూమ్ మార్చినంత ఈజీగా బాయ్ ఫ్రెండ్స్ని మార్చేస్తారు. I hope you are also in that queue.
రేయ్!